శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ 4, 2025 గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. ద్వాదశి తెల్లవారి 4:07 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 11:40 వరకు. వర్జం రాత్రి 3:39 నుండి తెల్లవారి 5:14 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:02 నుండి 10:52 వరకు. మరలా మధ్యాహ్నం 3:01 నుండి 3:51 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: సూర్యాష్టకం పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వాహనాల విషయంలో మెలకువతో వ్యవహరించండి. వృషభ రాశి. దూరమైన ఆప్తులు దగ్గరవుతారు. కీలక విషయాలలో సొంత నిర్ణయాలు శ్రేయోదాయకం. మిథున రాశి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. సంఘంలో హోదా పెరుగుతుంది. కర్కాటక రాశి. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. సింహరాశి. సహోదర సహోదరి వర్గం వారికి విశేషంగా సహాయ సహకారాలు అందించవలసి వస్తుంది. కన్యారాశి. శ్రమకు ఓర్చి మీ వంతు సహాయం అందిస్తారు. ఉచిత సలహాలు ఇవ్వకండి. తులారాశి. ఆస్తుల విలువ అనూహ్యంగా పెరిగే సూచనలు ఉన్నాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. ధనస్సు రాశి. పోటీ పరీక్షలలో అనుకూల ఫలితాలను పొందుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. మకర రాశి. కళాకారులు సన్మాన సత్కారాలు పొందుతారు. పారిశ్రామిక రంగాలలో వారికి విదేశీ పర్యటనలు. కుంభరాశి. శ్రమకు అదృష్టం తోడవుతుంది. అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మీనరాశి. సంతాన ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. వస్తులాభం. నమస్కారం.